Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి nadendla manohar తన పదవి బాధ్యతలు ఎప్పుడైతే స్వీకరించాడో అప్పటి నుంచి కూడా ఊచకోత అనేది మొదలైంది. ఎక్కడ చూసినా తనిఖీలు, పట్టుకోవడం అవన్నీ కూడా బయటికి మీడియా ముందు పెట్టడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే pawan kalyan ఏదైతే కాకినాడ పోర్టులో 640 టన్నుల ఏవైతే ఈ రేషన్ బియ్యం ఉన్నాయో పట్టుకోవడం జరిగిందో, సిప్ని సీజ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగిందో, అప్పటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని కీలక మార్పులు అయితే అవుతున్నాయి. అయితే తాజాగా చూసుకుంటే నిన్న nadendla manohar ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్ కట్ గా గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఎంత వరకు కూడా ఈ రేషన్ బియ్యం అనేది పక్క దేశాలకు అమ్మేశారు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా మెయిన్ గా ఈ రేషన్ ఇవ్వడానికి ఏదైతే ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ చేయడానికి వెహికల్స్ కొన్నారో అందులో బోల్డన్ స్కామ్ జరిగింది. ఆ రేషన్ వెహికల్ ని యూజ్ చేసుకొని దాని నుంచి కూడా ఈ రేషన్ బియ్యం అనేది పోర్టు వరకు కూడా సప్లై చేయడానికి ట్రాన్స్పోర్టేషన్ గా ఉపయోగపడింది అనేటట్టు ఆయన చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. కేవలం గంగవరం పోర్ట్ నుంచి 2,20,289 మెట్రిక్ టన్నుల ఈ రేషన్ బియ్యాన్ని అయితే ఎగుమతి చేయడం జరిగింది. అంటే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది అనేటట్టు చెప్పడం జరిగింది కేవలం గంగవరం పోర్ట్ నుంచి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కృష్ణపట్నం పోర్ట్ నుంచి రాష్ట్రంలో పెద్ద పోర్టులైన ఒక పోర్టు అంటే కృష్ణపట్నం పోర్టు కాబట్టి ఆ పోర్టులో నుంచి దాదాపుగా 23,51,218 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అనేది ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అండ్ మెయిన్ గా చూసుకుంటే విశాఖ పోర్ట్ అనేది మన రాష్ట్రానికే కానీ మెయిన్ గా చూసుకుంటే దేశంలో అత్యున్నతమైన పోర్టులో విశాఖ పోర్ట్ అనేది ఒకటి. అందులో చూసుకుంటే దాదాపుగా 38,02,000 మెట్రిక్ టన్నులు, 38,02,000 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అనేది అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అండ్ మెయిన్ గా చూసుకుంటే kakinada port ఏదైతే ఉందో, kakinada port ఇప్పుడు మొన్న pawan kalyan పట్టుకున్న పోర్ట్ ఏదైతే ఉందో ఆ పోర్ట్లో 1,31,18,346 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అనేది కేవలం kakinada port నుంచి వెళ్ళింది. అంటే ఈ 4 పోర్టుల నుంచి చూసుకుంటే కేవలం కాకినాడ పోర్టులో నుంచి మూడింతలు అనేది ఎక్స్పోర్ట్ అయ్యింది. ఎందుకు అని అంటే kakinada port అనేది ప్రైవేట్ పోర్ట్, గవర్నమెంట్ ఆధీనంలో లేదు. రెండోది వచ్చేటప్పటికి ఆ పోర్టు ఓనర్ దగ్గర నుంచి కూడా దాదాపుగా 41.2% అనేది ఆ షేర్ హోల్డింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఆ హక్కులు ఏవైతే ఉంటాయో, ఆ పోర్టుకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోర్టు ఓనర్ ఎవరైతే ఉన్నారో తన దగ్గర నుంచి బెదిరించి మరి జగన్మోహన్ రెడ్డి అరబిందో రియాలిటీ ఆ కంపెనీ సొంతం చేసుకోవడం జరిగిందంట. ఎప్పుడైతే ఈ అరవిందో రియాలిటీ అనే కంపెనీ ఈ పోర్టులో అడుగుపెట్టిందో అప్పటి నుంచి కూడా దాదాపుగా అప్పటి వరకు జరిగిన ఏవైతే చిన్న చిన్న మాఫియాలు ఉన్నాయో అవి మూడింతలు పెరిగిపోయినాయంట. ఈ అరవిందో రియాలిటీ కంపెనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులైనట్టు, మెయిన్ గా విజయసాయి రెడ్డికి సన్నిహితులైనట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏదేమైనా కానీ గత 5 ఏళ్లు కూడా రేషన్ బియ్యం అనేది చాలా దారుణంగా ఎక్స్పోర్ట్ చేశారు. ఈ 4 పోర్ట్లకు సంబంధించి కూడా 48,537 కోట్లు, 48,537 కోట్ల రూపాయలు అనేది కేవలం ఈ రేషన్ బియ్యాన్ని మాఫియా చేసుకొని ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల వీళ్ళు ఏదైతే ఈ మాఫియా జరిపారో దాని వాల్యూ వచ్చేటప్పటికి 48,537 కోట్లు. అంటే అసలు చూసుకోండి ఎంత పెద్ద విషయం. గత 5 ఏళ్ళు కూడా పెద్ద మాఫియా జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ రైస్ అనేది మెయిన్ గా చూసుకుంటే ప్రజలు అమ్మేయడం వల్ల వెళ్తుంది, డీలర్ల దగ్గర నుంచి కొంత కొంత సైడ్ చేయడం వల్ల వెళ్తుంది. మెయిన్ గా డీలర్లే ప్రజలకి రేషన్ బియ్యం తీసుకోరా అయితే డబ్బులు ఇచ్చేస్తామనేటట్టు అదొక మాఫియా. ఇలా కొన్ని కొన్ని రకాలుగా ఈ రేషన్ బియ్యం అనేది మెయిన్ గా దళారీల నుంచి ఎక్స్పోర్ట్ చేతిలో, ఎక్స్పోర్ట్ నుంచి ఆఫ్రికా దేశాలకు అయితే వెళ్తున్నాయి. ఏదేమైనా కానీ మన దేశ సంపద అనేది, మన దేశ పేద ప్రజలు తినవలసిన కూడు ఏదైతే ఉందో అది పక్క రాష్ట్రాలకి మన దేశంలో ఉన్న ద్రోహులైతే ఎగుమతులు చేయడం జరుగుతుంది. ఇది ఏదేమైనా కానీ దారుణం. అయితే ఇక్కడ చాలా మంది pawan kalyan ఏం విమర్శిస్తున్నారు అంటే ప్రజలే కదా అమ్మేసుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టం అనేటట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు తీసుకోకపోతే ఆ బియ్యం అనేవి ఇంకొకరికి అందుతాయి, లేదు అని అంటే స్కూల్లో ఏదైతే మధ్యాహ్న భోజన పథకం ఉందో ఆ పథకానికి ఉపయోగించుకుంటారు. కానీ ఇలా మొదటగా వాళ్ళు తీసుకొని అమ్మేయడం ఒక తప్పు. రెండోది మెయిన్ గా చూసుకుంటే ఈ రేషన్ షాప్ డీలరే కానీ, లేదనంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక వెహికల్ పెట్టి ఇంటింటికి కూడా రైస్ ని అందిస్తున్నాడో, అదే రేషన్ బియ్యం అందిస్తున్నాడో, దానికి సంబంధించిన ఆ వెహికల్లో ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి ఇదొక బిజినెస్ కింద వీళ్ళు కూడా కేజీకి 2-3 రూపాయలు లాభం అవుతుందని చెప్పి వీళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ బిజినెస్ అనేది మొదలు పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే వాళ్ళకి అవసరం లేనప్పుడు తీసుకోవడం మానేస్తే మంచిది. దానివల్ల ఏంటంటే ప్రభుత్వానికి ఒక కేజీ మీద 43 రూపాయలు పెట్టుబడి పెట్టి ప్రజలు పండించిన ధాన్యం ఏవైతే ఉన్నాయో అవి కొనుగోలు చేసి అక్కడి నుంచి మిల్లికి పంపించి మిల్లి దగ్గర వాటిని మళ్ళీ శుద్ధి చేసి ఇట్లా ప్యాకింగ్ చేసుకొచ్చి ఇక్కడ ప్రజలకి ఉచిత బియ్యం కింద ఇవ్వడం జరుగుతుంది. ఇంత ప్రాసెస్ చేసినందుకు 43 రూపాయలు ఒక కేజీ మీద ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. ఇక్కడ ప్రజలకి అవసరం లేదు అనుకునే ఫలమైతే, వదిలేసుకునే ఫలమైతే ఇక్కడ ప్రభుత్వానికి ఖర్చు మిగులుతుంది కదా. ఆ ఖర్చు మిగిలిన దగ్గర దాన్ని వేరే దగ్గర ఉపయోగించుకుంటే ప్రభుత్వం అనేది సేఫ్ జోన్ లో ఉంటది కదా. ఇలా అప్పుల్లో పడి ఇలా బాధలు పడవలసినంత అవసరం ఉండదు కదా. చాలా మంది ఇదే అంటున్నారు. మరి దీని మీద ఇది ఒక క్లారిటీ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ గత 5 ఏళ్ళు కూడా రైస్ మీద దాదాపుగా 48,537 కోట్ల రూపాయలు నెట్వర్త్ అనేది నడిచింది కేవలం. మరి దీంట్లో ఎవరెవరు ఎంతెంత సంపాదించారు అనేది వాళ్ళకి తెలియాలి. కానీ మెయిన్ గా చూసుకుంటే kakinada port అనేది ప్రైవేట్ ఆధీనంలో ఉండడంతో ఈ రేషన్ బియ్యం అనేది అక్రమంగా తరలించడం జరిగింది.